హాయ్ అండి, నేను ఇక్కడ ఒక ప్రాజెక్ట్ కోసము ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ గుంట ముందుగా చూస్తున్నారో వాళ్ళందరూ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ నేను ఒకసారి 2 ప్రాజెక్టుల కోసం పెట్టాను కదండి. నాగార్జున సాగర్ ఒకటి డ్యాము, ఇంకొకటి శ్రీశైలం కూడా పెట్టాను కదా శ్రీశైలం వెళ్ళేటప్పుడు. సో ఇది వచ్చేసి మూడోది అనమాట. సో ఇది నాకు తెలీదు, ఇది మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే నాకు తెలిసిందనమాట. పులిచింతల ప్రాజెక్ట్ ఒకటి ఉందని చెప్పేసి. ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. కొంచెం guntur, నరసరావుపేట దగ్గర ఉన్న వాళ్ళకి నాకు తెలిసే ఉంటుంది ప్రాజెక్ట్ గురించి. ఇది ఎక్కడో ఒక పల్లెటూరు గ్రామం దగ్గర అయితే ఉంటుంది అనమాట. సో చాలా డిస్టెన్స్లో ఇది మనం వెళ్తే ఒకవేళ చూస్తే కనుక బాగుంటుందండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎక్కడుందో ఏంటో మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా మన ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటంటే నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టానండి శ్రీశైలం కోసం. ఎవరైనా చూడకపోతే వెళ్ళి వెంటనే ఆ ఛానల్ అయితే ఓపెన్ చేసి చూడండి. సో ఫస్ట్ ఇది వచ్చేసి ఎక్కడుందో ఏంటో చెప్తాను, మొత్తం వినండి. సో ఇది వచ్చేసి భారతదేశంలో Andhrapradesh లో అయితే ఉంది. ఇది ఎక్కడ ఉంది ఏంటంటే palnadu జిల్లా, ఇంతకుముందు అయితే guntur జిల్లా కింద పిలువబడ్డది. సో ఫస్ట్ palnadu జిల్లాలో ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో ఈ వాటర్ ఎందుకు యూస్ అవుతాయి, దేనికి యూస్ అవుతాయి కూడా చెప్తాను. ఇది guntur జిల్లా అండ్ pachima godavari జిల్లాలకి ప్రాచీన ప్రాంతాలకి అయితే ఉపయోగపడుతుంది, అంటే జిల్లాలకి. సో ఇది వచ్చేసి guntur జిల్లా, pachima godavari, prakashan, palnadu, ఇంకా వచ్చేసి కృష్ణాకి బాగా వెళ్తాయండి వాటర్. రైతులకైతే బాగా యూజ్ అవుతాయి అన్నమాట ఈ వాటర్ వచ్చేసి. ఇంకా ఇదేంటంటే 24 గేట్లు అయితే ఉంటాయి, 175 అడుగులు అండ్ 53 మీటర్లు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మేము వెళ్ళేసరికి ఒక గేట్ అయితే ఓపెన్ చేసి ఉంది. ఇది చూడడానికి చాలా బాగుంటుందండి. ఇవి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఫస్ట్ శ్రీశైలం, శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి ఇక్కడికైతే వస్తాయి. ఇవన్నీ కలిసి ఇంకా కృష్ణానది కలుస్తుంది. డ్యామ్కి వచ్చేసి కృష్ణానదికి వెళ్తాయి అంటే వాటరు. ఇంకా పశ్చిమ గోదావరికి, ఇంకా చెప్పక్కర్లేదు gunturకి, ఇవన్నీ రైతులు ఇంకా పొలాలకు ఉంటాయి కదండి, వాటికైతే ఉపయోగపడతాయి. అందుకే ఇది 13 లక్షల ఎకరాల్లో నిర్మించబడింది. ఇది వచ్చేసి కాసూరి లక్ష్మణరావు గారు అయితే పేరు పెట్టడం అయితే జరిగింది పులిచింతల ప్రాజెక్ట్కి. సో ఇది వచ్చేసి మనకి వింటర్లో వెళ్తే బాగుంటుందండి, సమ్మర్లో అయితే ఉండలేమన్నమాట, బాగా ఎండలు గట్టా ఉంటే. సో వాటర్లో కాసేపు ఆడుకుని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అక్కడ రాళ్ళు అయితే వజ్రాల్లో మెరుస్తాయి, కొండ కదండి అదంతా, చాలా చూడ్డానికి అయితే బాగుంటుంది అనమాట. మేము ఇక్కడ వచ్చేసి చాలా పిక్స్ అవన్నీ అయితే తీసుకున్నాం, వీడియోస్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా కొన్ని ఒకవేళ మీరు షార్ట్ వీడియో కూడా పెట్టాను, అది కూడా చూడకపోతే చూడండి. సో ఇది వచ్చేసి వాటర్ చాలా న్యాచురల్గా ప్యూర్గా ఉన్నాయి. చాలాసేపు ఆడుకుంది మా చైత్ర కూడా, బాగా అయితే ఎంజాయ్ చేసింది. చాలా బాగుందండి చూడ్డానికంటే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. చుట్టూ వచ్చేసి ఇంకా ఏమీ ఉండవు ఇల్లులు, సన్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాడు ఈవినింగ్. సో మేము ఇంకా 3కి ఆ టైంకి వెళ్తే ఇంక ఇంటికి రిటర్న్ వచ్చేసి 6:30 ఆ టైంకి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ వీడియో అందరికీ యూస్ అవుతుంది అనుకుంటున్నా. సబ్స్క్రైబ్.